మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఒకేసారి ఎప్పుడు చూడనటువంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితులు చూస్తున్నాం. సమాజంలో ముఖ్యంగా ప్రజలకు సంబంధించి ఒక మూడు సెక్టార్లు బాగుంటే మిగతావన్నీ కూడా దాదాపుగా బాగున్నట్టే మనకు అర్థమవుతుంది. అవి ఒకటి వ్యవసాయం, విద్య, వైద్యం. ఈ మూడు సెక్టార్లు ఈ రెండు ప్రభుత్వాలు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి కానీ, ఇటుపక్క రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఈ మూడు సెక్టార్లను వీళ్ళు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? సహజంగా ఏ పార్టీ ఉన్నా, ఏ పరిపాలన ఉన్నా, ఏ వ్యక్తి ఉన్నా సమస్యలు అనేది సహజమే. కానీ ఆ సమస్య వచ్చినప్పుడు కొంత టైం పడుతుంది అది పరిష్కారం కావడానికి. కానీ నెలల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు ఆ సమస్య అలానే ఉండి ఆ సమస్య మూలంగా ఇబ్బంది పడుతుంటే దాన్ని ఏమనాలి మనము? నిర్లక్ష్యం అనాలి ఖచ్చితంగా. ఇప్పుడు ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో కనపడుతున్నది ఖచ్చితంగా నిర్లక్ష్య వైఖరే రెండు ప్రభుత్వాలకు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ముఖ్యంగా తీసుకోండి, రైతులకు తీసుకుంటే రెండు రాష్ట్రాల్లో తీసుకోండి, దాదాపు నెల రోజులు మించి యూరియా బస్తా కోసం, యూరియా బస్తాలేం లోలు లోలు అడగట్లే పాపం వాళ్ళు. చిన్న చిన్న రైతులు ఒక బస్తా రెండు బస్తాలు అవసరం ఉండే వాళ్లకు క్యూ లైన్లో నిలబడి నెలల నెలల తరబడి వాస్తవంగా చెప్పాలంటే కొంతమంది దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అయినా చివరికి దక్కుతుందో లేదనేటువంటి బాధలో కూడా ఉన్నారు. కొందరేమో అధికారాన్ని ఉపయోగించుకొని లారీలు లారీలు పక్కదోవ పట్టిస్తుంటే ఎకరం అర్ధ ఎకరము దాని ద్వారా బతికేటువంటి వాళ్ళకు మాత్రం ఒకటో రెండో యూరియా బస్తాలు వేయడానికి ఈ ప్రభుత్వాలు చాలా నిర్లక్ష్యం చేస్తున్నాయి. నిన్న చూసిన ఇటువైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మాటలు, యూరియాని తగ్గియండి, దానికి ప్రోత్సాహకం ఇస్తాం మంచిదే, కానీ యూరియా తగ్గిస్తే రైతులకు సంబంధించి ప్రత్యామ్నాయం చూపించాలి కదా. సేంద్రియ వ్యవసాయంపై కానీ సేంద్రియ ఎరువులపై కానీ వాళ్ళకు అవగాహన కల్పించి అటు ఆ విధంగా రైతులను ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం నుంచి చర్యలు ఉండాలి కదా. ఊరికి ఏదో మనకు ఒక కష్టం వచ్చింది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది కాబట్టి ఇప్పుడిప్పుడు యూరియా తగ్గింది, దానివల్ల క్యాన్సర్ వచ్చిందంటే కరెక్టే, ముఖ్యమంత్రి గారు చెప్పింది కరెక్ట్, మంచిది కదా రసాయన ఎరువులు. కానీ ప్రత్యామ్నాయం చూపించి కదా మాట్లాడాల్సింది, అది ప్రభుత్వం బాధ్యత కదా. ఇలా మాట్లాడడం బాధ్యత లేనటువంటి నిర్లక్ష్యం అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే గతంలో ఎన్నడూ చూడలేదు. ఒకవేళ ఏదన్నా రైతులకు సంబంధించి పంట వేసే సీజన్ స్టార్ట్ అయినప్పుడు వారమో పది రోజులు ఇబ్బంది సహజం, ఎరువుల కోసమో విత్తనాల కోసమో నీటి కోసమో రకరకాలుగా ఉంటాయి సమస్యలు, కాదనం.
కానీ ఎరువులు యూరియా కోసం నెలల తరబడి వెయిట్ చేయడం, ఇప్పటికి కూడా అది కొలిక్కి రాకుండా దానికోసం నిత్యం ఘర్షణ పడడం, మళ్ళా ఎవరైనా విమర్శిస్తే ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాలు విమర్శిస్తున్నారని ఇరువైపులు ఉన్నటువంటి సీఎంలు మాట్లాడడం, ఇది చాలా విడ్డూరంగా ఉంది. ఇదే కాదు, ఈ రెండు ప్రభుత్వాలు వచ్చి అటు ఇటు బాగా చూసుకోండి, సీజనల్గా వచ్చినటువంటి ఏ పంటకు గిట్టుబాటు కల్పించిండ్రు వీళ్ళు చూడండి. రెండు రాష్ట్రాల్లో వరి తీసుకుంటే వరిని సకాలంలో కొనలేక వర్షాలు వచ్చి కళాల్లోనే తడిసిపోయి మొలకలు వచ్చి సగానికి సగం ధాన్యం పడేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా తీసుకుంటే పొగాకు రైతులకు గిట్టుబాటు లేదు, దాని మీద పెద్ద చర్చ జరిగింది, రచ్చ జరిగింది. తర్వాత వచ్చేసి మిర్చి రైతులకు అదే పరిస్థితి వచ్చింది, దాని మీద చర్చ జరిగింది, రచ్చ జరిగింది. మామిడి రైతులకు సంబంధించి అదే జరిగింది. తాజాగా వచ్చేసి ఇప్పుడు ఉల్లి రైతులకు సంబంధించి చర్చ జరుగుతుంది. ఆ కర్నూలు మార్కెట్ యార్డ్ దగ్గర వాళ్ళ మాటలు వింటుంటే చాలా దీనమైనటువంటి పరిస్థితి కనపడు కనపడుతుంది. ఇదంతా ఒకవైపు అయితే మేమేదో పెద్ద గొప్పగా చేస్తున్నామని పెద్ద పెద్ద మాటలు చెప్తుండ్రు. అది కాదు, మీరు కరెక్ట్గా చేస్తే ఒకవేళ రాజకీయంగా వైరిపక్షాలు ఎంత మాట్లాడినా సమాజం అనేది అర్థం చేసుకుంటుంది కదా. ఒక్క యూరియా బస్తా కోసం వారాలు నెలల తరబడి వెయిట్ చేయడం ఫస్ట్ టైం చూస్తున్నాం తెలుగు రాష్ట్రాల్లో. ఇది ఇది రైతులకు సంబంధించి. సరే, రైతులకు సంబంధించి వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు అవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం మన కళ్ళ ఎదుట కనపడుతున్నటువంటి సమస్యలు వీటిపైన ప్రభుత్వం బాగా ఫోకస్ చేయాలి. లేదంటే అంతిమంగా నష్టపోయేది అలా ఇలా కూడా కాదు, చాలా ఘోరంగా నష్టపోతారు. రెండోది, విద్యార్థులకు సంబంధించి రెండు రాష్ట్రాలు కూడా ఫీజు రియంబర్స్మెంట్ పెద్ద సమస్య అయిపోయింది. చాలామంది మాట్లాడతారు గత ప్రభుత్వం బకాయిలు పెట్టింది కదా అని. గత ప్రభుత్వం కాదు, ప్రభుత్వం అంతే. అప్పుడైనా ఇప్పుడైనా రేపైనా ఎన్ని రోజులున్నా కూడా ఒక ప్రభుత్వం అంతే. ముఖ్యమంత్రులు మాత్రమే మారుతారు, ప్రభుత్వాలు మారవు. అది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు మనం రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు వరకు ఉన్నటువంటి అన్ని అప్పులు కలిపి చెప్తున్నామా, లేదా చంద్రబాబు నాయుడు అప్పులు, జగన్ రెడ్డి అప్పులు, జగన్మోహన్ రెడ్డి అప్పులు, ఇంకొకాయన అప్పులు, ఇలాంటి మాటలు మాట్లాడరు కదా. ఒకవేళ రాజకీయంగా మాట్లాడినా మనకు అక్కడ ఉండేటువంటిది ఏంది, డేటా ఎలా ఉంటుంది? ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అప్పులన్నీ ఉంటాయి తప్పక వ్యక్తుల పరంగా ఏమి ఉండవు కదా. ఇవన్నీ రాజకీయ పరంగా మాట్లాడేటువంటి మాటలు. వాస్తవంగా గతంలో ఎవరు చూడనటువంటి, ఎవరికి రాని ఆలోచన ఫీజు రియంబర్స్మెంట్ అనేది. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఈ సమాజం బాగుపడాలంటే విద్య ముఖ్యం, ఆ విద్యను అభ్యసించడానికి అభిలాషంగా ఉన్నప్పటికీ ఆ విధమైనటువంటి సర్దుబాటు కొందరికి లేకపోవడం వల్ల కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి. వాళ్ళందరూ ఖచ్చితంగా చదివించాలనే ఉద్దేశంతో ఎప్పుడు భారతదేశ చరిత్రలేని ఒక కొత్త పథకాన్ని తెచ్చి ఆయన ఉండంగా బ్రహ్మాండంగా అమలు చేసి క్షేత్రస్థాయిలో ప్రతి పేదవాడు కూడా అరే ఇలా ఉంటుందా విద్యా వ్యవస్థ అనేటువంటి ఒక దీనిలో ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఈరోజు హాల్ టికెట్ల కోసం, సర్టిఫికెట్ల కోసం కాలేజీల చుట్టూ తిప్పుకోవడమే కాకుండా ఆత్మహత్యల యత్నాలు ప్రయత్నించేటువంటి వైపు కూడా పోతున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. అంటే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, చాలామంది అనుకోవచ్చు మనం ఎంత చేసినా రైతులకు, విద్యార్థులకు ఎంత చేసినా మనము ఈ రెండు మనకు సంబంధించినవి కాదు, మనం పెద్దగా పట్టించుకోము, అదంతా ఏ రాజశేఖర రెడ్డికో లేదా తర్వాత ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డికో పేరు పోద్ది అనేటువంటి ఆలోచన ఉన్నట్టున్నారు వీళ్ళు. అది మంచిది కాదు. ఈరోజు చూసుకోండి, రామారావు గారు ఉన్నారు, జనతా వస్త్రాలు ప్రవేశపెట్టడం కానీ, రెండు రూపాయల కిలో బియ్యం కానీ ఇప్పుడు కూడా ఎందుకు గుర్తుంది? అలా సమాజాన్ని మార్పు తీసుకొచ్చే విధంగా ఎవరు ఆలోచన చేసినా కూడా అది ఎల్లకాలం గుర్తుంటుంది. ఇంకొక వైపు రెండు రాష్ట్రాల్లో ఆరోగ్యశ్రీకి సంబంధించి ఇది చాలా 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 ముఖ్యం. మనకి ఎంత ఆర్థిక స్థితి ఉన్నా, మనం ఎంత స్థితిమంతులమైనా కూడా ఆరోగ్యం లేకపోతే మన దగ్గర ఉన్నటువంటి డబ్బులంతా కూడా కరిగిపోతాయి. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు అన్నింటికంటే ఫస్ట్ ప్రయారిటీ ఏంది? ఆరోగ్యం. అలాంటిది అది కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క మానస పుత్రికనే. ఎప్పుడు ఎవరు చేయలేనటువంటి ఆలోచన. పేదవాడికి వైద్యం చేస్తే పేదవాడు ఇల్లులు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి రాకూడదు, పేదవాడికి ఆరోగ్యం భార భారం కాకూడదని భావించి ఆ రోజు ఆరోగ్యశ్రీ తీసుకురావడం జరిగింది. కానీ ఈరోజు సరే ఏ ప్రభుత్వంలో ఉన్నా అన్నో ఎన్నో బకాయిలు ఉంటాయి. ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తున్నటువంటి హాస్పిటల్స్ అన్నీ కూడా రెండు రాష్ట్రాల్లో నిలిపేసిన సేవలు, మా వల్ల కాదు, కోట్లలో బకాయిలు ఉన్నాయి. ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రెండు వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రంలో పదమూడు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయంట. సరే ఏ ప్రభుత్వంలో కామన్ బకాయిలు కాదను, కానీ ఒక సమస్య వచ్చినప్పుడు పిలిపించుకొని మాట్లాడి ఎంతో కొంత వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా సర్దుబాటు చేసి, ఆ సర్దుబాటు వల్ల సమాజం, సమాజం నుండి పేదలు, పేదలకు సంబంధించిన ఆరోగ్యం బాగుంటుంది అనేటువంటి స్పృహ ఉండట్లేదు. ఎంతసేపు చూసినా రాజకీయంగా చూద్దామా, దీనివల్ల మనకేమి ఒరుగుతుంది, ఇదైనా మనకు సంబంధించింది కాదు కదా, మనం తెచ్చింది కాదు కదా, మనం ఎంత చేసినా మనల్ని ఆలోచించరు కదా అనేటువంటి విధంగా చూస్తున్నారు. ఈ విధంగా తెలుగు రాష్ట్రాలు వాస్తవంగా చెప్పాలంటే ఈ మూడు సెక్టార్లు కూడా చాలా చాలా కీలకమైనటువంటివి. ఈ మూడింటి గురించి ఎవరైతే ఆలోచిస్తారో సరే రాజకీయంగా గెలవచ్చు ఓడొచ్చు అది వేరే విషయం, కానీ సమాజానికి చాలా చాలా బ్యాక్ బోన్ లాంటివి. అలాంటి వ్యవస్థలు నిర్లక్ష్యం చేస్తూ ఇప్పుడు ఆరోగ్యశ్రీకి సంబంధించి ఉంది. సరే ఆంధ్రప్రదేశ్లో ఏందో ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తామంటారు, సరే అవన్నీ మన తర్వాత చూడొచ్చులేండి. ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య ఒకటి జరుగుతూ ఉంది, వాళ్ళు పిలిపించుకొని మాట్లాడుకొని ఎంతో కొంత రిలీజ్ చేయండి, పేదలను ఇబ్బంది పెట్టద్దు. ఆల్రెడీ ఓపీ సేవలు కూడా నిలిపే నిలిపేసిందంట రెండు రాష్ట్రాల్లో అదే పరిస్థితి. తెలంగాణలో మాత్రం ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఏదో కొంత సర్దుబాటు చేసి ఫస్ట్ పెడితే ఎంత, తర్వాత దీపావళి కొంత ఇస్తామని ఏదో సర్దుబాటు చేసిన ఆ కాలేజీలన్నింటి కూడా వాళ్ళు కూడా రన్ అవుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ సమస్య ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే సమస్యలు ఉన్నప్పటికీ సమస్యను సమస్యగా చూడకుండా వేరే కోణంలో ఆలోచించినప్పుడే ఈ యొక్క రకమైనటువంటి సమస్యలన్నీ వస్తాయి. ఏదేమైనా కూడా సమాజానికి ఉపయోగపడే రైతులకు సంబంధించి కానీ విద్య, వైద్యం ఈ మూడింటి గురించి బాగా ఆలోచించండి. బాగా ఆలోచించడం అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. ఇటువైపు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి సంబంధించిన మెడికల్ కాలేజీలు, సరే జగన్మోహన్ రెడ్డి పదిహేడుకి పర్మిషన్ తెచ్చినా, పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తెచ్చినా ఆయన కట్టింది ఐదే పూర్తి స్థాయిలో. ఆ ఐదు కూడా క్లాసులు ప్రారంభమని కాదనట్లేదు. మిగతా రెండు నిర్మాణాలు పూర్తయినాయి. మిగతా వచ్చేసి పది వివిధ స్థాయిలలో నిర్మాణాలు ఉన్నాయి. అది నిజం కూడా ఎవరు కాదంటున్నారు? మీరు మాటి మాటికి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు ఏమైనా కట్టిండంటే జగన్మోహన్ రెడ్డి మీకు చెప్పిండా? కట్టలేదు. అనుమతులు తెచ్చిండు, అన్నింటికి స్టార్ట్ చేసిండు, అది పూర్తి చేయండి. పేదలకు సంబంధించి వాళ్ళ హక్కుగా అలానే ఉంచండి. అది పీపీపీ మోడల్ అని దానికి మళ్ళీ మీరు మీకు ఎలా తోస్తే దానికి అలా భాష్యాలు చెప్పుకుంటూ మీ ఇష్టం వచ్చిన మీరు మాట్లాడితే సమాజం క్షమించదు. ఓ పారి ఇరు రాష్ట్రాల్లో ఉన్నట్టు ముఖ్యమంత్రులు ఆలోచించుకోండి. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. ఆయన గురువుగా ఈయన శిశువుగా రెండు తెలుగు రాష్ట్రాల ఎన్నికల టైంలో ఒకరికొకరు సహకరించుకొని కరెక్ట్, అదంతా మంచిదే, మనమేం కాదనం కూడా. ఎందుకంటే రాజకీయంగా నువ్వో నేనో మాట్లాడే మాట్లాడితే ఒక రాజకీయ పార్టీ ఓడిపోవడమో గెలవడమో జరగదు. సరే, మీకు అంత అన్యోన్యత ఉంది కదా, ఆ విధంగా ఇద్దరు కూడా కూర్చొని తెలుగు రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోండి. ఎందుకంటే రాష్ట్రాలుగా విడిపోయిన రెండు తెలుగు రాష్ట్రాల్లో సంబంధాలు బంధాలు ఎప్పటికై విడిపోయేటువంటి అవకాశం ఉండదు. బంధుత్వం ఉంది, ఫ్రెండ్స్ ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, చాలా చాలా సంబంధాలు ఉన్నాయి. కాబట్టి తెలుగోడికి కష్టం వచ్చిందా అన్న ప్రశ్నకు ఒకవేళ తాత్కాలికంగా వచ్చినా అది దీర్ఘకాలికంగా కొనసాగ కొనసాగకుండా చూడాల్సిన బాధ్యత ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మీద ఉంటుందన్నదే మన యొక్క భావన.